మాజీ సీఎం ys jagan పై మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు తీవ్రంగా మండిపడ్డారు. అనంతపురం నగరంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి సభ రాజకీయాలకు తెరలేపారని విమర్శించారు. మహిళల పట్ల ఆయనకు ఎంత ప్రేమ ఉందో కొమ్మినేని శ్రీనివాసరావు నిర్వహించిన చర్చా వేదిక విషయంలోనే అర్థమవుతోందన్నారు. ఒకరు చస్తేనో లేదా ఏదైనా జరిగితేనో కానీ జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉండదన్నారు. రాష్ట్రంలో అభివృద్ధిని చూసి గందరగోళం సృష్టించడమే జగన్మోహన్ రెడ్డి లక్ష్యమని ఎమ్మెల్యే ఎంఎస్ రాజు విమర్శించారు.
రెడ్డి గారు బయటికి రావాలంటే ఎవరైనా చావాలి లేదా ఎవరినైనా చంపాలి. అప్పటికీ శవం దొరక్కపోతే సంవత్సరం ముందు చనిపోయిన వాళ్ళని కూడా ఓదార్చేకి ఏమాత్రం వెనకాడకుండా నీచ శవరాజకీయాలకు పాల్పడుతూ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ సమస్యను సృష్టించే విధంగా కూటమి ప్రభుత్వం యొక్క పనితీరుని రాష్ట్ర ప్రజలు హర్షించే విధంగా ప్రభుత్వ పాలన ఉంటే లేనిపోని గందరగోళం సృష్టించే విధంగా నిన్నటి పర్యటన స్పష్టంగా అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకి అనుమతి పోలీసులు కోరిన వెంటనే పోలీసులు స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారికి, వాళ్ళ పార్టీకి, వాళ్ళ నాయకులకి చెప్పడం జరిగింది. మార్గ మధ్యంలో అతనిని చూడ్డానికి వచ్చినటువంటి ఒక వృద్ధుడు కాన్వాయ్లో ఒక వెహికల్ తగిలి పడిపోతే కనీసం అతన్ని హాస్పిటల్కి కూడా చేర్పించకుండా రోడ్డు పక్కన పడుకోబెట్టి వెళ్ళినటువంటి